Naga Chaitanya శోభితని ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత samantha పేరు కూడా నేషనల్ లెవెల్ గా ట్రెండింగ్ అవుతుంది. ఎంగేజ్మెంట్ మీద తను రియాక్ట్ అవుతుందా, ఏమైనా చెప్తుందా అని చై శామ్ ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ ఇప్పటి వరకు samantha నుండి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. బట్ రీసెంట్ గా ఒక ఫ్యాన్ చేసిన మ్యారేజ్ ప్రపోజల్ కి samantha కూల్ రిప్లై ఇచ్చి తన ఒపీనియన్ ని చెప్పింది. శామ్ ఫ్యాన్ ఒకరు, samantha నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు, నీ కోసం నేనున్నానంటూ ఇలా ఒక పోస్ట్ పెట్టాడు. నేనెప్పుడూ నీ దగ్గరే ఉంటాను, నువ్వు నేను మంచి జంట, నువ్వు ఓకే అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను, నాకొక 2 years time ఇవ్వు, నేను బాగా సెటిల్ అయి వస్తాను, అప్పటి వరకు నా గుర్తుగా ఈ హార్ట్ ని గిఫ్ట్ గా నీ దగ్గరే ఉంచుకో, please marry me, please marry me అంటూ ఒక రీల్ క్రియేట్ చేసి samanthaతో పాటు చైతన్యని, శోభితాని కూడా ట్యాగ్ చేశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీనికి శామ్ నెగటివ్ గా రియాక్ట్ అవ్వలేదు. బ్యాక్గ్రౌండ్ లో జిమ్ ఉంది, నేను ఆల్మోస్ట్ కన్విన్స్ అయిపోయాను అంటూ ప్రేమగా రిప్లై ఇచ్చింది. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ గా మారింది. దానికి లవ్లీ శామ్, కూల్ శామ్ అంటూ ఫ్యాన్స్ కమెంట్స్ పెడుతున్నారు. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.